నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నగరపాలక సంస్థ పరిధిలో సమగ్ర అభివృద్ధికి డిపిఆర్ సిద్ధం చేయాలి. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ. ఆదాయం లేకుండా నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాలు స్వీయ ఆర్థిక అభివృద్ధి సాధ్యం కాదన్నది వాస్తవమని, ఆ మేరకు వాస్తవికతను అనుసరించే చర్యలు తీసుకోవాలని, ఎవరిని ఇబ్బందులకు గురి చేయవద్దని రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో ఆర్ఎంసీకి చెందిన కార్యాచరణ ప్రణాళిక 2027 గోదావరి పుష్కరాల నేపథ్యంలో రూపొందించిన ముందస్తు ప్రతిపాదనలపై collector P Prashanthi, RUDA chairman Boddu Venkataramana Chowdary, స్థానిక శాసనసభ్యులు, మున్సిపల్ కమిషనర్ సమక్షంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పి నారాయణ మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో ప్రతిపాదించిన పనులు, ఇంకా చేపట్టవలసిన పనులు, త్రాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ, పన్నుల వసూళ్ల పురోగతి తదితర అంశాలపై సమీక్ష నిర్వహించడం జరిగిందన్నారు. వాటిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి గతంలో పన్నులు వెయ్యని ఆస్తులకు పన్నులు వేయటం, అదనపు నిర్మాణాలు చేపట్టిన వాటికి పన్నులు విధించడం ద్వారా అన్నారు. గతంలో పన్నులు వెయ్యనివి, పన్నులు వసూలు కాని వాటిపై దృష్టి పెట్టాలని, గతంలో టీడీపీ హయాంలో వాటిపై దృష్టి పెట్టడం వల్ల పన్నులు పెంచడం జరగలేదని అన్నారు. నగరపాలక సంస్థకు ఆదాయం సమకూర్చే వాటిపై నివేదిక అందచేయటం జరిగిందన్నారు. పురపాలక సంఘాల అభివృద్ధి లక్ష్యంగా పక్కా ప్రణాళికతో వెళుతున్నామని మంత్రి నారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఆర్ఎంసీ ప్రత్యేక అధికారి పి ప్రశాంతి, నగరపాలక సంస్థ commissioner Ketan Garg, RUDA chairman Boddu Venkataramana Chowdary, rural MLA Gorantla Butchaiah Chowdary, city MLA Adireddy Srinivas, Rajanagaram MLA Bathula Balaramakrishna, Kovvur MLA Muppidi Venkateswara Rao, deputy commissioner S Venkataramana Chowdary, RMC అధికారులు, రుడా ఇతర సమన్వయ అధికారులు పాల్గొన్నారు.
రాజమండ్రి సిటీ, రాజానగరం, కొవ్వూరు శాసనసభ్యులతోనూ మరియు కలెక్టర్ గారితోనూ మరియు రుడా చైర్మన్ గారు మరియు కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వీళ్ళందరితో కూడా కలిసి ఈరోజు అధికారులందరితో కలిసి ఈ యొక్క డెవలప్మెంట్ విషయమై రాజమండ్రి పరిసర ప్రాంతాలు, కొవ్వూరు కావచ్చు, వాటి మీద డీటెయిల్గా కొంత డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే లాంగ్ రన్ డెవలప్మెంట్ అంటే ఇక్కడ పుష్కరాలు కూడా మళ్ళీ వస్తున్నాయి. గతంలో పుష్కరాలు వచ్చినప్పుడు దాదాపు 2000 కోట్ల రూపాయలతో యాక్చువల్గా ఈ ఏరియాస్ అంతా డెవలప్ చేశారు 2014-19 దాకా. అయితే అప్పుడు తక్కువ సమయంలో దాదాపు 4 నెలల సమయంలో డెవలప్ చేయడం జరిగింది. అయితే ఈసారి ఆ విధంగా కాకుండా ఇప్పటి నుంచే ఒక పథకం ప్రకారం ప్లాన్డ్గా, అంటే పుష్కరాలు చేస్తూ ఈ యొక్క పట్టణాలు కావచ్చు లేదా పక్కనున్న గ్రామాలు కావచ్చు, ఏ విధంగా డెవలప్ చేయాలని ఇంటిగ్రేటెడ్గా మన కలెక్టర్ గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి గారు ఒక డైరెక్షన్ ఇచ్చారు. మున్సిపల్ శాఖ వారు మిగతా డిపార్ట్మెంట్లతో కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేసుకొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని రండి, తీసుకొని వస్తే దాన్ని ఫైనల్ చేస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈరోజు ఇనిషియల్గా యాక్చువల్గా దాని మీద ప్రిలిమినరీ డిస్కషన్ యాక్చువల్గా నేను కలెక్టర్ గారితో అధికారులతో డిస్కస్ చేశాను. మళ్ళా 15 రోజుల తర్వాత వస్తాను, ఒక కాంక్రీట్ ప్లాను ప్రజాప్రతినిధులతో డిస్కస్ చేసి తయారు చేస్తే నేను కంప్లీట్గా డీటెయిల్గా మిగతా డిపార్ట్మెంట్లో కూడా పిలిచి, ఈరోజు మున్సిపల్ శాఖ వారు మాత్రమే ఉండారు, మిగతా శాఖ వారు లేరు. వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళందరితో కూడా డిస్కస్ చేసి DPR తయారు చేయమని ముఖ్యమంత్రి గారి దగ్గర పర్మిషన్ తీసుకుని దాని మీద ఇప్పటి నుంచే ఘాట్ వర్క్ కావచ్చు, రోడ్ల వర్క్ కావచ్చు, ఇంకేదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైన్స్ కావచ్చు, storm water, sewerage water, drinking water, వీటన్ని మీద ఒక పక్కా ప్లాన్గా పోవాలనే ఉద్దేశంతో యాక్చువల్గా, ఎందుకంటే మొన్న అసెంబ్లీలో ఈ యొక్క శాసనసభ్యులందరూ దాని మీద డిస్కషన్ కూడా చేశారు. ఆ గత 2014-19లో తక్కువ టైంలో చేశాం, అందువల్ల ఈసారి టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి మొదలు పెట్టుకుని ఉన్నారు. దాని మీద ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఈ ఎస్టిమేషన్స్ అన్ని వేసి ముఖ్యమంత్రి గారు చూపించి వారి దగ్గర పర్మిషన్ తీసుకొని దీన్ని ముందుకు పోవడం జరిగింది. అయితే ఈరోజు ఇక్కడ మున్సిపాలిటీ రివ్యూలో ముఖ్యంగా ఏ మున్సిపాలిటీ అయినా, కార్పొరేషన్ అయినా, నగర పంచాయతీ అయినా, మున్సిపాలిటీ అయినా ఇవన్నీ స్వయం పరిపాలన. అంటే అక్కడ ప్రజలకు కావాల్సిన అవసరాలకు తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి వాళ్ళ మీద ఎక్కువ బర్డెన్ పడకుండా తక్కువ బర్డెన్ పడేటట్టుగా ట్యాక్సులు కలెక్ట్ చేయొచ్చు. అది హౌస్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, లేదా టౌన్ ప్లానింగ్ కానీ. 2014-19లో ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఏ ఇయర్ కూడా మేము ట్యాక్సులు పెంచలేము, ట్యాక్సులు కలెక్ట్ చేయడం. అందువల్ల చేయాల్సిందిగా నేను అందరినీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మెయిన్గా డ్రైనేజ్ సమస్య ఇక్కడ ఉంది. అది పుష్కరాలప్పుడు కూడా ఉండింది యాక్చువల్గా. దాన్ని ఖచ్చితంగా ప్రత్యేక శ్రద్ధ పెడతాము. అంతేకాకుండా 2019 అప్పుడు నేనే మినిస్టర్, 2019 ఫిబ్రవరిలో, 2019 ఫిబ్రవరిలో నేను మినిస్టర్గా ఉన్నప్పుడు 5,350 కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. డ్రింకింగ్ వాటర్కి రాష్ట్రంలో 5,350 కోట్లతో తెచ్చాం 2019 ఫిబ్రవరి. అయితే 70% వాళ్ళు ఇస్తారు, 30% మున్సిపాలిటీస్ పెట్టాలా, రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలా. కానీ గత ప్రభుత్వం అది పెట్టక మొన్న జూలైలో అది ఎక్స్పైర్ అయిపోయింది, అంటే అది క్యాన్సిల్ అయింది. మళ్ళీ ముఖ్యమంత్రి గారు చెప్తే ముఖ్యమంత్రి గారు మళ్ళీ కేంద్రానికి లెటర్ రాస్తే వాళ్ళు దాన్ని రెన్యూవల్ చేసి 4 సంవత్సరాల లోపల పూర్తి చేసుకోవాలని ఎక్స్టెండ్ చేశారు. దాన్ని యాక్చువల్గా ఫిబ్రవరి మిడిల్ వర్క్ స్టార్ట్ చేస్తాం. సుమారుగా స్టార్ట్ చేసి ఖచ్చితంగా 1.5 ఇయర్, 4 సంవత్సరాలు కాదు, 1.5 ఇయర్లో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి 2019లో ఏ మున్సిపాలిటీస్కి అయితే ఆ ప్రాజెక్ట్ చేసాం అది కంప్లీట్ చేస్తామని నేను అందరికీ తెలియజేస్తున్నాను.